Hello all, welcome back to Gaushvi Vlogs. ఈరోజు నేను మీ అందరికీ తక్కువ ఇంగ్రీడియంట్స్తో అలానే పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో మనకి దొరికే kalakand ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. చాలా ఈజీగా అలాగే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో కరెక్ట్గా వచ్చేలాగా నేను మీకైతే చూపిస్తాను. సో ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి లీటర్న్నర చికెన్ పాలు అయితే తీసుకోండి, అలానే నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే తీసుకోండి, అలానే రెండు టేబుల్ స్పూన్ల ఇలాచి. నేను మీ అందరికీ ఇలాచి అన్నది ఇంత మెత్త పౌడర్లా అవ్వాలంటే ఎలానో చూపిస్తానండి. నేను ఫాలో అయ్యే టిప్ ఒకటి. అలానే కొద్దిగా నిమ్మరసం. లీటర్న్నర చికెన్ పాలకి hundred to one fifty grams of sugar అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు స్వీట్ తక్కువ తింటాననుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుందండి, లేదంటే మీడియంలో కావాలంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కరెక్ట్గా సరిపోతుంది. నేను మీకు వచ్చేసి టిప్స్తో సహా చెప్తానన్నాను కదండి. మీరు మిల్క్ తోటి ఏ స్వీట్ తయారు చేసినా సరే ఐరన్ కడాయి అనేది ఉండేటట్టు చూసుకోండి. ఐరన్ కడాయి యూజ్ చేయడం వల్ల టెక్స్చర్ అండ్ కలర్ అనేది మారకుండా ఉంటుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. సో ముందుగా కొంచెం పెద్ద సైజు ఐరన్ కడాయి అనేది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత లీటర్న్నర చికెన్ పాలైతే వేసుకోండి. వెన్న తక్కువ శాతం ఉన్న మిల్క్ తీసుకుంటే మనకి టేస్ట్ అనేది అంత బాగోదండి. సో వెన్న శాతం ఎక్కువ ఉన్న మిల్క్ తీసుకోండి. టేస్ట్ మీకు బయట స్వీట్ షాప్లో ఎలా ఉందో పర్ఫెక్ట్గా kalakand అనేది అలానే వస్తుంది టేస్ట్తో సహా. ఇప్పుడు మీకు సెకండ్ టిప్ అన్నది చెప్తానండి. మీరు పాలు మరిగించినంతసేపు మీరు ఏదన్నా గరిటతో కదుపుతూనే ఉండాలి. మీరు అలా గరిటతో కదపకుండా ఉంటే పైన మీగడ కట్టేస్తుంది, అలానే కిందన అడుగును పట్టేసి మీకు kalakand sweet అనేది అసలు టేస్ట్ అనేది ఉండదు. పాలు అనేవి సగానికి పైగానే మరిగి బాగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మీరు తీసుకున్న నిమ్మరసంలో ఒక స్పూన్ వాటర్ అనేది వేసి బాగా కలపండి. పాలనేవి సగానికి పైగానే మరిగిపోయి ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మీరు బ్యాచెస్ బ్యాచెస్గా నిమ్మరసాన్ని అయితే వేయండి. సో మీరు డైరెక్ట్గా అయితే యాడ్ చేయకూడదు. ఇలా ఒక్కొక్క స్పూను త్రీ టైమ్స్ అయితే బ్యాచ్లుగా యాడ్ చేయండి. నిమ్మరసం బదులు మీరు సైట్రిక్ యాసిడ్ అయినా యూస్ చేయొచ్చండి. సో నిమ్మరసం అనేది అందరికీ ఈజీగా అవైలబుల్ అవుతుంది కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను. అలా నేను చూపిస్తున్నట్లుగా బ్యాచెస్ బ్యాచెస్ కింద అయితే వేసుకోండి. సో ఇప్పుడు మీకు పాలు అనేవి విరగడం మొదలవుతాయి. మీరు ఎప్పటికప్పుడు కడాయి కంటుకున్న చివర మొత్తాన్ని పాలల్లోకి అయితే తీసేసుకోండి, లేదంటే మాడిపోతుంది. మీరు నిమ్మరసం వేసిన తర్వాత పాలనేవి విరగడానికి ఎంతో టైం పట్టదు. సో మీరైతే గరిటతో అలా నేను చూపిస్తున్నట్లుగా కదుపుతూనే ఉండాలి. ఇలా పాలన్నీ కొంచెం దగ్గర పడ్డాక విరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు మీరు ముందుగా తీసుకున్న షుగర్ని అనేది యాడ్ చేయండి. పంచదార వచ్చేసరికి సేమ్ మీరు నిమ్మరసాన్ని ఎలాగైతే బ్యాచ్లు బ్యాచ్లుగా వేశారో షుగర్ని కూడా సేమ్ అలానే బ్యాచ్లు బ్యాచ్లుగా అయితే వేయండి. సో ఫస్ట్ బ్యాచ్ అయిపోయింది కదా, సెకండ్ బ్యాచ్ కూడా షుగర్ని మీరు అలా స్లోగా యాడ్ చేసి గరిటతో అయితే తిప్పుతూనే ఉండాలండి. అలా అయితేనే మీకు పర్ఫెక్ట్గా కోవా అనేది వస్తుంది. సో ఇలా ఇప్పుడు మీకు వెన్న అనేది కొంచెం ఇలా పైకి తేలినాక స్వీట్ అనేది కొంచెం దగ్గర పట్టడం స్టార్ట్ అవుతుంది.
అలానే కలర్ కూడా చేంజ్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం నుంచి స్లోలోకి అడ్జస్ట్ చేసుకుని స్లోగా గరిటతో అనేది తిప్పుతూనే ఉండండి. సో చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా kalakand అనేది వస్తుంది. ఇప్పుడు మీరు మంచి టేస్ట్ కోసం అయితే టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. సో మీరు నెయ్యి కూడా సేమ్ నేను మీకు చూపిస్తున్నట్లుగానే బ్యాచ్లు బ్యాచ్ల కింద అయితే యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి అండ్ ఆల్సో ఇలాచీ అనేది మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ అయితే ఇస్తుందండి. సో ఇలా మరొక రెండు నిమిషాలైతే నెయ్యి అంతా కరిగేంత వరకు అయితే బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఉడికించుకోండి. ఇప్పుడు వచ్చేసరికి మంచి ఫ్లేవర్ కోసం టూ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. సో మీకు ముందుగా ఆల్రెడీ చెప్పాను ఇలాచీ అనేది ఇంత మెత్తగా రావాలంటే ఎలా చేయాలా అని. మీరు ఇలాచీని మిక్సీ పట్టుకుంటున్నప్పుడు టూ టేబుల్ స్పూన్ వరకు షుగర్ అయితే వేసి మిక్సీ పట్టుకుంటే మీకు మెత్తని పౌడర్ అనేది వచ్చేస్తుందండి. చాలామంది గింజలే వేస్తుంటారు. సో పైన పొట్టు వేస్తే కూడా మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ అయితే ఉంటుంది. తప్పనిసరిగా ఈ ట్రిక్ అనేది ఫాలో అవ్వండి. సో ఇలా మొత్తానికి దగ్గర పడిన తర్వాత ఇంకా మీరైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా లేత గోధుమ రంగు అనేది రావాలండి. మరి మనకి కొంచెం మాడినా సరే కలర్ చేంజ్ అయిపోతుంది. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇంక మీరు స్టవ్ ఆఫ్ చేసేసి ఏదైనా ఒక స్టీల్ బాక్స్ కానీ టిఫిన్ బాక్స్ కానీ తీసుకోండి. సో కొంచెం వెడల్పుగా లోతుగా ఉన్నదైతే తీసుకుంటే మంచి కలర్ వస్తుంది. ఈ తీసుకున్న స్టీల్ బాక్స్కి కింద అయితే బటర్ పేపర్ వేసి కొంచెం నెయ్యి అయితే అప్లై చేసి మీరు చేసుకున్న kalakand sweet అయితే వేసేయండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే మీరు డైరెక్ట్గా నెయ్యి అనేది అప్లై చేసేసుకోవచ్చు. నెయ్యి అప్లై చేసుకోండి. మీరు ప్రిపేర్ చేసుకున్న kalakand sweet అనేది వేసేయండి. సో వేసేసిన తర్వాత గరిటతో అలా నేను చూపిస్తున్నట్లుగా గరిటగా ప్రెస్ చేస్తూ అయితే కలపండి. సో ఇలా మొత్తాన్ని మీరు తీసుకున్న kalakand అంతా బాక్స్లో ఫిల్ చేసేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే యాడ్ చేయండి. మీకు ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. బాక్స్కి అనేది ఏమీ అంటుకోకుండా ఈజీగా సపరేట్ అవుతుంది. మీరు ప్రిపేర్ చేసుకున్న కలాకండని వెంటనే వేడిగా ఉన్నప్పుడే మీరు బాక్స్లోకి అయితే వేసేసి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ అయితే చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా స్వీట్ షాప్లో దొరికే కలాకండలానే ఉంటుంది. ఇప్పుడు kalakand ఫిల్ చేసిన బాక్స్ని ఏదైనా ఒక బ్లాంకెట్లో అయితే ఇలా పెట్టి మొత్తాన్ని క్లోజ్ చేసేటట్టయితే క్లోజ్ చేయండి. ఇలా మనకి సిక్స్ అవర్స్ లేదంటే ఓవర్ నైట్ అయినా ఉంచుకుంటే మంచి స్వీట్ షాప్లో కలర్ అయితే వస్తుంది. సో కలర్ రావడానికి one of the main reason అయితే ఇదేనండి.
మనకి ఒకేసారి చల్లారిపోకుండా ఇలా kalakand అనేది స్లో స్లోగా చల్లారితే మంచి కలర్ వస్తుంది. సో మీకైతే ఓవర్ నైట్ అయిన తర్వాత నేను మీకైతే చూపిస్తున్నాను మళ్ళీ. సో చూడండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చింది kalakand. సో నేను మీకైతే బటర్ పేపర్ లేకపోయినా నెయ్యి అప్లై చేసుకుంటే ఈజీగా డిమోల్డ్ అయిపోయేలా చూపిస్తాను. సో ఇలా మనం చుట్టూరు నైఫ్తో అయితే మొత్తాన్ని ఒకసారి ఇలా చేసుకుంటే మనకి ఈజీగా వస్తుంది. ఒకవేళ మీకు అలా కూడా రాకపోయినా సరే
మీరు ప్రిపేర్ చేసుకున్న kalakand బాక్స్ ఉంది కదండి, ఆ బాక్స్ని ఒకసారి స్లో ఫ్లేమ్లో అయితే ఒకసారి గ్యాస్ మీద పెడితే
మీకు నెయ్యి అనేది కరిగి ఈజీగా డిమోల్డ్ అయిపోయి సపరేట్ అయిపోతుంది బాక్స్ నుంచి. మీకు బటర్ పేపర్ లేకపోయినా ఈజీగా వచ్చేస్తుంది. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా స్వీట్ షాప్లో దొరికి కలాకండలా వచ్చిందో. తప్పకుండా డెఫినెట్గా ట్రై చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయిపోయే టేస్టీ స్వీట్ అయితే మీకు వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకుంటే మీకు kalakand రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మీకు కావాలితే పైన సిల్వర్ పేపర్ని అంటించుకుంటే సేమ్ మీకు స్వీట్ షాప్లో దొరికి kalakand అయితే రెడీ అయిపోతుంది. సో డెఫినెట్లీ ట్రై చేసి ఈ స్వీట్ ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. నేను చేసిన ఈ స్వీట్ ఎలా ఉందో అలానే నా వ్లాగ్స్ ఎలా ఉన్నాయి తప్పకుండా కమెంట్ అయితే చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, Gaushvi Vlogs. నేనైతే స్వీట్ రెసిపీ చేయడానికి one of the main reason thank you so much. మన ఛానల్ అయితే హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే క్రాస్ అయింది. Thank you so much for your support. చూడండి లోపల కూడా మంచిగా జ్యూసీగా ఎంత బాగుందో. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేసి నాకైతే కమెంట్ చేయండి. See you in the next vlog.